నమస్తే, NSB న్యూస్కు స్వాగతం. నేను మీ శరత్. జరుగుమల్లి మండలం కామేపల్లిలో కార్తికేయ ఫిల్లింగ్ స్టేషన్ను మారిటైమ్ బోర్డు చైర్మన్ దామచర్ల సత్య పూజలు చేసి రిబ్బన్ కట్ చేసి ప్రారంభించారు. ఫిల్లింగ్ స్టేషన్ నిర్వాహకులను ఆయన అభినందించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా AP maritime board chairman Damacharla Satya హాజరై ప్రత్యేక పూజలు నిర్వహించి రిబ్బన్ కట్ చేసి ఫిల్లింగ్ స్టేషన్ ప్రారంభించారు. స్వయంగా వాహనాలకు దామచర్ల సత్య పెట్రోల్ కొట్టారు. నిర్వాహకులు పెదబాబు దామచర్ల సత్యను ఘనంగా సత్కరించారు. ఈ కార్యక్రమంలో జరుగుమల్లి మండల అధ్యక్షులు పోకూరి రవీంద్ర, టంగుటూరు మండల అధ్యక్షులు చదలవాడ చంద్రశేఖర్ తదితరులు పాల్గొన్నారు.
అన్న సత్యన్న.
అన్న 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 అన్న, మీరు కూడా ఒకసారి దగ్గర ఉండండి.
పరగం సూర్యః నమస్తేభ్యో దేవతాయ నమో నమః. ఓం దేవతాయ నమో నమః.
ఒక్క నిమిషం.
కాండ ఆగ్నే పరిష దేవతాయ నమో నమః.
అన్న, అన్న, ఒక్క నిమిషం.
నమస్తే గారాభ్యాం దేవతాయ నమో నమః. స్వస్తే ఏభ్యో దేవతాయ నమో నమః. ఓం దశం యోరారుణీమహే గాతుం విఘ్నాయ గాతుం విఘ్నపతయే దైవే స్వస్తిరస్తు నః స్వస్తిర్మానుషేభ్యః సేహా భవాత్మనః తదో విష్ణుత్వాక్రామాదో ఓం ధ్రువం దేరారాజా వరుణ ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువం ఇంద్రస్యాగ్నిష్ట విష్ణు శ్రీవాన్ భవ బ్రహ్మాయిరాయిర్భవ ఇమే శ్రీమద్వసేతకం దేవశక్ష్మైః పుణ్యామనైర్భవన్నమానై పుత్రై పౌత్రై శ్రీవదతా దీర్ఘమాయో అగ్నిర్వజ్రభవ ఆదిత్యాదో భవ దాతుం విఘ్నపదే దైవే స్వస్తిరస్తు నః స్వస్తిర్మానుషేభ్యః ఊర్ధ్వం జిగాతు భేషజం శం నాస్తద్భవతే శం చతుష్పదే. ఓం శాంతి శాంతి శాంతి.
అందరికీ నమస్కారం. ఈరోజు చాలా సంతోషం. మన కొండేపి నియోజకవర్గం జరుగుమల్లి మండలం కామేపల్లి గ్రామంలో కార్తికేయ ఫ్యూయల్స్ వారి పెద్దబాబు గారి ఆధ్వర్యంలో HP dealership తీసుకోవటం, ఈ ప్రాంతానికి కూడా ఎక్కువ రైతాంగం కానీ వాళ్ళందరికీ ఎంతో ఉపయోగకరమైన ఈ పెట్రోల్ బంక్ రావడం చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే ఇక్కడ ఎక్కువ మంది రైతులు రేపు పొగాకు సీజన్కి కానీ చాలా ఉపయోగపడే మంచి ప్లేస్ ఇది. తప్పకుండా ఈ బంకు బాగా లాభాలు రావాలని, మా పెదబాబుకి మంచి డబ్బులు రావాలని, అలాగే మంచి పేరు రావాలని కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఇంతటి మంచి కార్యక్రమం నిర్వహించిన పెదబాబుకి, కామేపల్లి గ్రామ ప్రజలందరికీ మనస్ఫూర్తిగా నా ధన్యవాదాలు. And wish you all success, Pedababu. Thank you.